వీళ్ళందరూ భాష సార్ మంచిగా గడ్డం మస్తాన్ గారు స్టాటస్.
ఉమ్. అట్లా అట్లా
ఈరోజు వెంకయ్య సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆశ్రమంలో అన్నదానం చేయవారు బాపట్ల జిల్లా కారంచేడు మండలం స్వర్ణ గ్రామ వాస్తవ్యులు దాసి హారిక గారి పుట్టినరోజు సందర్భంగా వారి తండ్రి శ్రీ దాసి రాజేష్ గారు కానిస్టేబుల్ మార్టూర్, తల్లి శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, తాతయ్య శ్రీ దాసి అలీన్ గారు, నానమ్మ శ్రీమతి నాగమ్మ గారు, తమ్ముడు శ్రీ దాసి అభినవ్ గారు మరియు కుటుంబ సభ్యులు ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. అన్నదాత అన్నదాత అన్నదాత
ఎవరో కొంతమంది బలకటం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.
అన్నదాత
కారం కారంచేడు నుంచి కూడా మళ్ళా ఒక నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది కదయ్యా, ఉంటుంది కదా.
అన్నదాత అన్నదాత.
నీ నెంబరు ఇంకొక రాజేష్కి వెళ్తుంది. రాజేష్ పర్చూరు, అతను అతను పీసీనే
అతను పీసీ సార్ మన మాటలు.
అంతే. కొంచెం ఏనమ్మా వద్దా?
ఈరోజు రాజేష్ గారు సార్ మీకు వారి పాప పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. సార్కి మేడం గారికి ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వస్తాను మళ్ళీ పదింటికాడ నుంచి రాజపాలెం వచ్చి మళ్ళీ ఆరింటికి అట్లా వస్తాను ఇంటికి. ఏమన్నా పని ఉంటే వస్తానయ్యా. సరే చెప్పండి, వస్తాను నేను.
అన్నదాత మరి రాజేష్ గారు మీకోసం కారం చేటు నుండి వచ్చారు సార్ వాళ్ళు.